మా సారు ఇక మారడా? కేటీఆర్ తీరుపై ఖమ్మం జిల్లా నేతల నిట్టూర్పు. పార్లమెంట్ సన్నాహక సమావేశానికి కొందరికి ఆహ్వానం. జిల్లా అధ్యక్షులు లేకుండా నిర్వహణకు సిద్ధం. అంతా మాజీ మంత్రి పువ్వాడ డైరెక్షన్లోనే. బీఆర్ఎస్ అగ్రనాయకత్వంపై శ్రేణుల అసహనం. ఇంతకుముందు కవిత చెప్పింది కదా, నాయకులను కలవనీయకుండా ఈరోజు మధ్యలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు అడ్డుకుంటున్నారు. సో దానివల్ల నష్టం జరుగుతూ ఉంది అని ఆల్రెడీ క్లియర్గా చెప్పడం జరిగింది. సో మళ్ళా ఖమ్మం రివ్యూలో కూడా పువ్వాడ అజయ్ తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇగో ఇట్లా ఉంది పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనా అధికారం పోయిన బీఆర్ఎస్ నాయకులు అహం మాత్రం వీడడం లేదు. ప్రజలు పార్టీ నాయకులు కోరుకునే కలివిడితనం, హుందాతనం మాత్రం ఇంకా దరిదాపులకు రావడం లేదు. అధికార పార్టీ నాయకుల దందాలు, గ్రూప్ విభేదాల కారణంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముచ్చటగా మూడోసారి కూడా ఒక్క సీటుకే పరిమితమైన బీఆర్ఎస్ నేతల తీరు మారడం లేదు. మంగళవారం హైదరాబాద్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఉమ్మడి జిల్లా నుంచి అనేక మంది నాయకులకు ఆహ్వానం అందకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఇక మారదంటూ నిట్టూర్పు విడుస్తున్నారు. ఖమ్మం పార్లమెంట్ నుంచి పార్టీ అభ్యర్థిగా ఎవరు బరిలో నిలుస్తారన్న విషయం ప్రస్తుతం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. సిట్టింగ్ అభ్యర్థి నామా నాగేశ్వర ఆలోచనలు పడ్డారని, అంత సుముఖంగా లేరని ఓ వాదన వినిపిస్తుంటే అనుచరులు మాత్రం బరిలో ఉంటారని అంటున్నారు. మాజీ మంత్రి పువ్వాడ పేరు సైతం వినిపిస్తోంది. సోషల్ మీడియాలో ప్రచారం ఫేక్ అంటూ అజయ్ కొట్టిపారేసిన అనుచరులు మాత్రం అవకాశం ఉందంటున్నారు. వీరిద్దరి పేరుతో పాటు మరో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర పేరు కూడా తెరపైకి వస్తున్నది. మరోవైపు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు తాత మధుసూదన్ విదేశాల్లో ఉండగా తాను 18న హైదరాబాద్ వస్తానని, అప్పటి వరకు సమావేశం వాయిదా వేయాలని రిక్వెస్ట్ చేసినా అధినాయకత్వం పట్టించుకోకపోవడం గమనార్హం. పట్టించుకొని నా మాట. 7 నియోజకవర్గాలు పలువురు నాయకులు ఆహ్వానం అందకపోవడంతో నువ్వు వెళ్తున్నావా అంటే నువ్వు వెళ్తున్నావా అంటూ సోమవారం రాత్రి నుంచే ఫోన్లు చేసి ఆరా తీసుకున్నట్టు సమాచారం. అయితే ఈ సమావేశానికి సంబంధించి మాజీ మంత్రి పువ్వాడ చెప్పినట్టుగానే అధిష్టానం వివరిస్తుందనే ఆరోపణలు వస్తున్నాయి. 4 రోజుల క్రితం ఖమ్మం కార్పొరేటర్లు పలువురు నాయకులతో అజయ్ సమావేశం ఏర్పాటు చేసి స్థానిక నాయకులు మాత్రమే సమాచారం అందించారని, తమకు చెప్పలేదని పలువురు జిల్లా నాయకులు తెలిపారు. పార్లమెంటు సిట్టింగ్ అభ్యర్థి నామా నాగేశ్వర సైతం పట్టించుకోవడం లేదని వెల్లడించారట. సో మొత్తానికైతే ఈరోజు చింత తెచ్చినా పులుపు చావలేట. అధికారం పోయినా మీ హాని తగ్గుతలేదు, పువ్వాడ అజయ్ది కానీ కేటీఆర్ది కానీ. సో అక్కడ జిల్లా అధ్యక్షుడు లేకుండా రివ్యూ మీటింగ్ జరిగింది. ఏందో ఈ కథ అర్థం కాని పరిస్థితి. ఇట్లా నాయకులు అందరినీ కూడా ఎవరు లేకుండా ఈరోజు పెద్ద ఎత్తున మీరు చేస్తూ ఉంటే ఇక ఖమ్మంలో పట్టించుకుంటారా? మీ కార్యకర్త పరిస్థితి ఎట్లుంటే ఇక ప్రజలు ఓట్లు ఇస్తారా ఖమ్మంలో? వేసే పరిస్థితి లేదు వాస్తవంగా. నిలదీతలు ఆక్రోశాలట, రైతు బంధు ఎందుకట. సో మొత్తానికైతే ఆ రివ్యూ మీటింగ్స్లలో కార్యకర్తలు అయితే దుమ్మెత్తిపోస్తున్నారు కేటీఆర్ మీద అయితే. కేటీఆర్ హరీష్ రావు మీద అయితే ఇక మామూలు దుమ్మెత్తిపోస్తలేరు, చాలా పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తూ ఈరోజు వాళ్ళు కార్యకర్తలను కలవకపోవడమే కాకుండా వాళ్ళు చేసినటువంటి నియంత పోకడలు కావచ్చు, ఆ రైతు బంధు, దళిత బంధు అవి ఇవన్నీగా వాటిపైన పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఒక్క స్కీమ్ కూడా కరెక్ట్ లేదు, ఒక్క స్కీమ్ కూడా ప్రజలకు యూజ్ అయ్యే పరిస్థితి కనబడుతుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.